తెలుస్తుంది అప్పుడే తెలిసినా కానీ నువ్వు వస్తే పడతాను కాదు.
ఆన్ చేయి, ఆన్ చేయి.
జర
ఇది అయిపోయింది.
నీకు డెడ్ స్టాక్ ఎంత ఉండాలా? డెడ్ స్టాక్ ఎంత ఉండాలా?
ఎన్నికరా బాబు
డెడ్ స్టాక్
1000 లీటర్లు ఉండాలి, 1000 లీటర్లు ఉంది స్టాక్.
ఎన్ని ఉందా?
సైడ్.
తిప్పేసి చూసుకోండి, విప్పేసి చూసుకోండి. రీడింగ్ తిరుగుతుంది.
అదే స్టాక్ అయిపోతే రాలేదు, రీడింగ్ కొట్టుతుంది. పగడు తెలుస్తుంది స్టాక్ ఉందా లేదా అని. పగడు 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 అది చూసా, అదే రాలే, స్టాక్ ఉంటే రాదు.
స్టాక్ లేదు, స్టాక్ లేదు,
పట్టు. ఓకే, స్టాక్ నే అదే అక్కడ రాడు, అట్లా కొట్టుకోకూడదు.
కొట్టుకోకూడదు, లేదు అసలు స్టాక్.
పగడు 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 పగడు
आता तो
పగడు పగడు పగడు
खाली రీజన్ అదే
पकड़ता है ये आता है, ये आता है, ये आता है।
ఏ రాదా? స్టాక్ లేదు, లేదు
बाटल में नहीं पकड़ते, बजाय में पकड़ते।
అది పైపులో వస్తుంది అంతే. నువ్వు రీడింగ్ తిరుగుతున్నా రావడంలే.
ఓకే,
బంద్ కరి, బంద్ కరి, బంద్ కరి సార్, బంద్ కరి.
లేదన్నా, స్టాకు లేదని చెప్తున్నా కదన్నా.
పట్టు పట్టు. ఓ బకెట్ తెప్పించు, బకెట్.
తెప్పిస్తా సార్.
सामान नहीं माले तो ये रहता है, అదే చల్లగా
స్టాకు లేదన్నా, అయిపోయిందన్నా.
నువ్వు పకడో కొంత, నువ్వు పట్టు, నువ్వు నువ్వు పట్టు. ఉండు, ఆనుకున్నా ఆను ఆను. ఇప్పుడు పట్టు, ఇప్పుడు పట్టు, పట్టు పట్టు, నువ్వు పట్టు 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 కొత్త ఎంత వద్దు. అది బకెట్ తెప్పించు, బకెట్ తెప్పించు.
పక్కన
పట్టు
పక్కన.
ఆతానే పడు పడు.
ఏరు పట్టుకోకూడదు.
పట్టే పట్టిలే, ఎంత పడుతుంది చూస్తాం, ఎంత పడుతుంది గ్యాస్ వస్తుంది.
ఇది
ఏరు వస్తుంది, ఏరు వస్తుంది అంత
ఏరు అంట ఎక్కువ పట్టాలి, మనం పోసుకోలేము. అట్లా ఏరు రాకూడదు.
ఏ రాయి
ఇప్పుడు బండ్లకు 50 రూపాయలు కదా.
नहीं पेट्रोल बंद करा रहा उन्हें।
ఇంత ఖరీదు గల పెట్రోల్ పెట్టుకొని గుద్దవలసిన వారం చేసేట మేమేం డబ్బుల వరకు దెంగి వస్తున్నామా? రేటు తెంగింది కాక మళ్ళీ పెట్రోల్ మీరు దెంగటమా? దొంగనాడు తనాలా అనకూడదు. అమ్మ వాళ్ళని అసలు నా పాపం అనకూడదు. ఇంత ఖరీదు గవర్నమెంటే మన దోసుకుంటుంది, ఈ మళ్ళీ వీళ్ళు దోస్తున్నారు ఈ గాంధీగాళ్ళు.
ఇప్పుడు బాటల్లో పట్టినారు కాబట్టి బయట పడింది. అదే బండ్లో పట్టుకుంటే ఎట్లా పడుతుంది మనకు?
అదే ఇందాక కొట్టించుకొని పోయాను. అమ్మ ఇంకేముంది,
ఇదే పెట్రోల్ బంకులు పట్టుకున్నారా మీరు?
పెట్రోల్ కొట్టించుకొని పోయాం. అన్ని ఇట్టు దృష్టి పెట్టాలని ఎవరికీ
బండ్లు పట్టుకున్నారా? బండ్లు పట్టుకున్నారా?
అండి.
వెహికల్లో పట్టుకున్నారా?
మొన్నటిదాకా ఈ బొంకు సాగల, ఇప్పుడు దేవుడు అంటే సాగేటప్పుడు వీళ్ళు ఈ గోల్ చేస్తున్నారు.
ఇది కానీ ఇచ్చే మాకు.
ఇంకా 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 పొయ్యిలో ఇంకా అట్లు దోశలు వేసుకోండి.
మనకు గాలి వస్తుంది, స్టాక్ అయితే తెలిసి నువ్వు బంద్ చేయాలా? గాలి వస్తుందా పట్టమని చెప్పాలా?
ఫిక్స్ అయ్యి.
తెలియలేదా? ఇంతకుముందు ఒకసారి కంప్లైంట్ వచ్చింది, మళ్ళా మళ్ళీ అదేనా నీకు?
సార్, ఇంతకుముందు కూడా ఒకసారి కంప్లైంట్ వచ్చింది, మళ్ళీ వచ్చింది సార్.
అదే మళ్ళీ ఏరే అంటే వందంతా దొబ్బుకుంటామని అంటే వచ్చేలా పడతలేదు అని అంతే ఉద్దేశం, అంతే తప్ప ఏం లేదు.
అంటే ఇట్లా నష్టం ఇప్పుడు బాటలు పట్టుకున్నారు కాబట్టి
అధికారులు పట్టించుకోవట్లేదని అర్థం. అది
స్టాక్ అది అటే అది కాదు, ఆ స్టాక్ ఉంది లేదు ఆయన పెట్టుకోవాలా, ఆయనకు ఉండాలా, మీకు తెలియ ఉండాలా?
కాదు సార్, బండ్లు పట్టుకుంటే తెలియదు కదా సార్ మనకు.
డబ్బులు వస్తున్నాయి కదా, డబ్బులు వస్తే చాలు.
అంటే మనకి ఇప్పుడు ఏ వస్తుందంటే ఇప్పుడు కంప్లైంట్ రాసి భాష ఇప్పుడు రాసిన పంపించాం.
దీంతో 4 సార్లు తక్షణమే అధికారులు స్పందించి దీనికి సీజ్ చేసేస్తే బాగుంటుందని మా అభిప్రాయము.
అది మనము స్టాంప్ చేసి తప్పు ఉందని స్టార్ట్ రాస్తాము. అది పంపు చేయాలంటే మీరు సేల్స్ ఆఫీస్ నెంబర్ ఉంటుంది, దానికి మనం కంప్లైంట్ చేయండి, ఆయన స్టేట్మెంట్ చేస్తారు అంతే.
నంబర్ మంగళ
సేల్స్ ఆఫీస్ రిపోర్ట్ నెంబర్ ఇక్కడ నెంబర్ అందరు కావాలి, మళ్ళీ మళ్ళీ మన ఆయన వెయిట్ చేస్తాం. వాళ్ళు ఇట్లా స్టాక్ అయితే అమ్మకూడదు, తెలిసి అమ్ముతారు, ఇట్లా చేస్తారు, చేసుకుంటారు వాళ్ళు పంపులు. ఏం కాదు స్టాక్ లేదు,
వేరే రీజన్ ఏం కాదు, చేయకూడదు.
అందుకే చెప్తున్నా,
మూయకుంటే నీకు అట్టనే పెడతారు చేసుకుంటా.
సరేలే
అట్టనే పెట్టు తెచ్చుకొని.
వచ్చేసాయి వచ్చేసి
సంపత్ గమ్మునుండు, నువ్వు మాట్లాడకూడదు.
సేల్స్ ఆఫీసర్తో మాట్లాడంటున్నా.
గమ్మునుండు, అయిపోయా.
ఇది
పెట్రోల్ చూడు లోపల లేదా?
లెస్.
ఇంకోటి ఏదో వద్దట.